చాలామంది కడుపు నొప్పితో వస్తూ ఉంటారు. మనకేమీ తెలియనప్పుడు అన్ని టెస్టులు చేసి డాక్టర్లు ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఐబిఎస్ అని చెప్తూ ఉంటాం. ఐబిఎస్ అని ఎప్పుడు చెప్తాం అంటే గ్యాస్ట్రోస్కోపీ, సిటీ స్కాన్లు అలాంటివి చేసిన తర్వాత. ఒక వ్యక్తి ఎన్నో హాస్పిటల్ తిరుగుతూ కడుపుల నొప్పి అని చెప్పి వస్తూ ఉంటారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే హిస్టరీ సరిగ్గా ఇవ్వనప్పుడు పేషెంట్స్ వచ్చే సమస్యలు కూడా ఎదురుపడుతూ ఉంటాయి. నేను చిన్నప్పుడు బల్పాలు తిన్నాను. మా అమ్మ స్కూల్ నుంచి రాగానే చెక్ చేసేది అనమాట, ఏమని కృష్ణుడి లెక్క పళ్ళు చూసేది. సో అది నేను చేసింది ఎల్కేజీ, అంటే చాలా చిన్న వయసు. అది కూడా 2-3 సార్లు తిన్నాను, బాగుండే అనమాట. సో బలపాలు తింటే కడుపు నొప్పి వస్తుందా? అందరికీ తెలిసిందే, చిన్నప్పుడు అదే చెప్పేవాళ్ళు పేరెంట్స్ అందరూ, బలపాలు తింటే కడుపు నొప్పి వస్తుంది. బలపం అనేది మట్టి, మట్టి తింటే కడుపు నొప్పి వస్తుంది అనేది క్వశ్చన్. కానీ బలపాల్లో లెడ్ అనే పదార్థం ఒకటి ఉంటుంది, లెడ్ toxicity. లెడ్ toxicity వల్ల కడుపులో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది, భరించలేనంత బాధ ఉంటుంది. ఒక పేషెంట్ ఎన్నో సంవత్సరాలుగా ఈ కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నారు. సో ఆ టెస్టులు గ్యాస్ట్రోస్కోప్ వేరే చోట ఎక్కడ చేయించుకున్నారు, దాంట్లో ఏమి లేదు, టెస్టుల్లో ఏమి రావట్లేదు. ఇంకా తర్వాత తెలిసింది ఏంటి, భూత వైద్యం చేయించాలనో లేకపోతే సైకాట్రిస్ట్ చూపించాలనో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఒక పేషెంట్, ఒక ఆయన అక్కడ వచ్చి, సార్ ఇలాగ కడుపు నొప్పికి ఇంక మాకు విసుకొచ్చింది అని చెప్పారు. సరే ఇంకా నేను మొత్తం అడుగుతూ ఉన్నా. ఇంకోటి కూడా చెప్పారు, మా ఆవిడకి బిర్యానీ అంటే ఇష్టం కూడా అని చెప్పారు. ఏమండి మీ ఆవిడకి ఏమేమి ఇష్టం అండి?
బిర్యానీ నాన్ వెజ్ తింటే బిర్యానీ.
నాన్ వెజ్, బిర్యానీ.
అవును సార్.
తర్వాత లాస్ట్లో ఒక విషయం చెప్పారు నాకు, బలపం అని.
అవును సార్.
మీరు ఎప్పుడు నోటీస్ చేశారు మీ ఆవిడ బలపం తింటాం?
15 days back 2-3 times చూసిన సార్.
2-3 టైమ్స్ చూసారు, దాచుకుని దాచుకుని తింటూ ఉంటుంది.
చూసి అడిగాను.
మీరు ఇంకోటి కూడా చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీ ముగ్గురు తింటున్నారు అని.
చూసి ముగ్గురు ఏమో తెలియదు సార్. మా మిస్సెస్ తెలియదు సార్.
మీ మిస్సెస్ అయితే తింటున్నా?
వాళ్ళు మా మరదలు వాళ్ళు తెలియదు.
ఓకే ఫైన్, మరదలు వాళ్ళు తెలీదు.
వీళ్ళే తెలియదు, మేమే తెలియదు.
ఓకే, అది బలపం నల్లగా ఉండే బలపం పిల్లలు రాస్తారు.
మనం పిల్లలు రాస్తారు కదా సార్, అదే
ఓకే, ఇంకా దొరుకుతున్నాయి అంటే చాలా ఇది ఇంకా దొరుకుతున్నాయి బయట.
ఉన్నాయి సార్.
సో ఇప్పుడు నేను మీకు ఆన్లైన్లో చూపించాను లెడ్ toxicity అని. మీకు పదం చెప్పంగానే లెడ్ toxicity బలపాల నుంచి వస్తుంది అని చెప్పాను. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, so IBS irritable bowel syndrome అని మేము డయాగ్నోస్ చేసే పదాలు కొన్ని పేషెంట్ కనుక క్లియర్గా డెఫినేషన్ ఏం తిన్నాము, ఏంటి, ఎలా అయింది. ఇంట్లో ఉండే ఒక ఆయన ఉన్నాడు, పొద్దున కూడా ఒక ఆయన వచ్చారు నాతోటి ఫాలో అప్, వాళ్ళ చుట్టాలను తీసుకొచ్చారు. ఆయనకి ఏంటంటే వాంతులు, కొన్నిసార్లు స్టమక్లో హోల్స్ పడి సర్జరీ చేయించుకున్నారు. సర్జరీ చేయించుకున్న వ్యక్తి నా దగ్గరికి ఇంకొకసారి బ్లడ్ వామిట్స్తో వచ్చినప్పుడు చూస్తే పేక్ కన్నం పడితే నేను సర్జరీ లేకుండా క్లిప్ వేసాను. సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చిన తర్వాత నేను పెద్దగా ఏం తీసుకోవట్లేదండి, ఆల్కహాల్ మీరు తీసుకోవద్దు అన్నారు, మళ్ళీ వచ్చింది అన్నారు. సో ఈ పర్టికులర్ వ్యక్తి నేను అడిగితే పెద్ద information నాకేం ఇవ్వలేదు. సార్ నేను అన్ని బాగానే చేస్తున్నాను అంటే పెద్ద ఆయన. తర్వాత వాళ్ళ వైఫ్ వెనకాల నుంచుని చిన్నగా అంటిస్తారనమాట. ఏం లేదండి, రోజుకి గుప్పెడు గార్లిక్ ఏమంటారు,
వెల్లుల్లి వెల్లుల్లి.
ఎల్లుల్లి, గుప్పుడు గార్లిక్ తింటారండి అని అన్నది.
ఆ!
సో నేను చెప్పదలసింది ఏంటంటే అందరికీ అన్నీ సరిపోవు, కొంతమందికి కొన్ని రియాక్షన్స్ ఇస్తూ ఉంటాయి. సో ఆ గార్లిక్ మంచిది, హార్ట్కి మంచిది అని అందరు తింటూ ఉంటారు. సో ఆయన పర్టికులర్ కండిషన్లో పనిచేయట్లేదు అది. సో నేను చెప్పదలసింది ఏంటంటే చిన్న చిన్న విషయాలు కూడా డాక్టర్ దగ్గర కనుక ఓపెన్ అప్ అయితే మేము లాంగ్ టర్మ్ సొల్యూషన్స్ ఇవ్వగలం. So that's a message. బలపాలు తినడం వల్ల కడుపుల నొప్పి కంపల్సరీ వస్తుంది. సో దాంట్లో లెడ్ toxicity అనేది ఉంటుంది. Thank you very much.